Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఈరోజు ఇంకొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసా. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో డైలీ ఏదో ఒక వ్లాగ్తోనూ అలాగే ఏదో ఒక వంటతోనూ మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. సో మరి వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే వీడియోని కంటిన్యూ చేసేయండి.
ఇంట్లో ఏమైనా పూజలు చేయాలి అంటే అస్సలే నాకు నిద్ర పట్టదు, ఏదైనా మంచిగా చేయాలి అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా అలా నేనైతే మార్నింగ్ త్వరగా లేచి, ఇంకా మా పాపకి కూడా స్కూల్ ఉంది, అందుకోసం అని చెప్పి కొంచెం పరమాన్నం అలాగే పెరుగు వడ, నార్మల్ వడ అయితే వేసేసాను. పెరుగు వడ అయితే తనకి బాక్స్కి కూడా బాగుంటుంది, అలాగే పరమాన్నం కూడా పెట్టేస్తే అయిపోతుంది, నైవేద్యంగా కూడా అయిపోతుంది కదా. సో మార్నింగ్ దీపం పెట్టుకొని కొంచెం నైవేద్యంగా పెట్టేసి ఇంకా మా పాపకి బాక్స్కి అయితే పెట్టేశాను. మా రిషి అయితే ఫీవర్ అని చెప్పేసి స్కూల్కి పంపించలేదు. సో ఇంకా మా వర్షి అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళిపోతుంది. సో ఇంకా ఇది వెళ్ళిపోయింది అంటే మళ్ళీ 12 o'clock వరకు ఎటువంటి టెన్షన్ ఉండదు, అలాగే ఫాస్ట్గా పని కూడా అయిపోతుంది కదా. సో ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కొంచెం దద్దోజనం అయితే ఒకేసారి కుక్కర్లో రైస్ పెట్టేశాను అంటే కొంచెం దద్దోజనం అయిపోతుంది, అలాగే పులిహోర కూడా అయిపోతుంది అనమాట. ఇలా సింపుల్గా ప్లాన్ చేసుకుంటే అన్ని వంటలు అయిపోతాయి. లాస్ట్ ఫైనల్గా అయితే బూరెలు వేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా శనగపప్పు బూరెలు అనమాట. సో అలా ఫైనల్గా వంటలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ కోసం అవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి కదా. డే మార్నింగ్ ఎంత పని ఉంటుందంటే వంటలు చేసుకోవాలి, అప్పటికే మొహం అంతా నీరసం అయిపోయింది. సో ఇంకా స్వీట్స్ అయితే ఎప్పుడు చేస్తూ ఉంటాను, కానీ తనైతే ఏం స్వీట్స్ పెట్టుకుంటే మళ్ళీ నీరసం అయిపోతావని చెప్పి ముందు రోజే స్వీట్స్, ఫ్రూట్స్ ఇంకా అన్నీ తీసుకొని వచ్చేసామన్నమాట. అప్పటికి నా మనసు ఆగక కాజాలు అయితే చేశాను. ఇంకా తాంబూలం కోసం అయితే యాపిల్స్ అన్నీ మార్కెట్లో తీసుకున్నాం కదా, ఇంకా తమలపాకులు, నెక్స్ట్ ఇంకా నేనైతే మా ముందే ఆర్డర్ పెట్టేసుకున్నాను పసుపు, కుంకుమ ఇవన్నీ కూడాను. ఇంకా తాంబూలం ఇవ్వడానికి ఫ్లవర్స్, అలాగే పసుపు, కుంకుమ ఒక్క ప్యాకెట్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత రిటర్న్ గిఫ్ట్ కోసం అయితే ఈ విధంగా పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలాంటివి ఏమైనా వేసుకోవడానికి కొంచెం మంచిగా అనిపిస్తాయి అని చెప్పి అవి, అలాగే బ్యాంగిల్స్ అనమాట. ఇలాంటివి గ్రీను, రెడ్ అయితే తీసుకొని ఇంకా బ్లౌజ్ పీస్లు అన్నీ రెడీగా పక్కన అయితే పెట్టేసుకున్నాను, డెకరేషన్కి కావాల్సిన ఐటమ్స్. ఇంకా తనైతే మార్నింగ్ డ్యూటీకి కూడా వెళ్ళిపోవాలి కదా, సో ఇంకా వంట కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఫైనల్గా అన్ని ఫ్లవర్స్ అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నామంటే డెకరేషన్కి పెద్ద టైం అయితే పట్టదు. కొంచెం అమ్మవారికి సారీ కడతాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇంకా నా మొబైల్ కూడా పోయింది కాబట్టి నా పూజ అంతా కంప్లీట్ అయినప్పటికీ 12 అయిపోయింది. తర్వాత ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత వాళ్ళ మొబైల్లో అయితే తీశారు. సో ఒక్కొక్క మొబైల్ ఒక్కొక్క క్లారిటీతో ఉంటాయి. సో ఇంకా వాళ్ళ దగ్గర నుంచి వీడియోస్ అన్నీ తీసుకోవడానికి ఇంకా అలాగే నా ఫోన్లోకి మొత్తం మళ్ళీ వీడియో ఎడిట్ చేయడానికి ఇన్ని డేస్ అయితే పట్టిందనమాట. వరలక్ష్మి వ్రతం రోజే నేను వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ అప్పుడే నేనైతే షార్ట్ అయితే పెట్టేశాను, కానీ లాంగ్ వీడియో ఎడిట్ చేయడానికి అయితే అస్సలు టైం లేదు. అలాగే నా మొబైల్లో వీడియోస్ కూడా లేవన్నమాట. సో ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా నా ఫ్రెండ్స్ అయితే తాంబూలం తీసుకోవడానికి వచ్చారు కదా, వాళ్ళ హడావుడి అయితే మా ఇంట్లో నార్మల్గా ఉండదు. అలాగే మరి నేను కూడా తాంబూలం తీసుకోవడానికి ఎవరింటికి వెళ్ళాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నాకు కూడా ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి అందరినీ కూడా పిలిచేసాను ఈసారి. మళ్ళీ మాకు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా పోస్టింగ్ వస్తుంది, ఎందుకంటే మేము 6 ఇయర్స్ అయిపోతుంది ఇక్కడుండి, ఇంకా నెక్స్ట్ కంపల్సరీ వస్తుంది కాబట్టి ఇంకా మాకు వచ్చినా రాకపోయినా మా ఇంటికి వచ్చిన వాళ్ళలో చాలా మందికి వస్తుంది అనమాట. సో మేమందరం చాలా ఇయర్స్ నుంచి కలిసి ఉన్నాం కాబట్టి మాకు ఒక మెమరీగా ఉండాలని ఈ విధంగా అయితే చేసుకున్నాము. సో మరి మీరు కూడా కంటిన్యూ చేసేయండి.
అంటించండి, ఏం కాదు.
కావాలి ఉందా అని అడుగుతుంది.
కావాలి నాకు.
అంశు
చూసావా ఎవరు?
మన మమ్మీ
గులాబ్ జామా?
అంశు
నువ్వేనా? అదే ఎవరు అన్నారు నాకు గుర్తుండదు. నా గులాబ్
ఎన్నెళ్ళమ్మా?
చూడు.
కొంచెం తీసే పేరు నాదే, తినేది మాత్రం అందరూ.
ఆ? ఏం
చెయ్యి.
ఇగో ఫస్ట్ సుజీ వచ్చేసింది పైకి. నీ పెట్టే ఇక్కడ పెట్టా కదా.
ఈ మా పాపకి ఇంకా.
ఇవ్వు. ఇదమ్మా బంకలు అంటించగా మీ ఈగలు.
ఏ అంశు,
అంశు ఇటు చూడు.
అంశు
ఇందా.
నాకు ఈ ముక్కు
ఇచ్చినప్పుడు చెప్పు.
పాపకు
అమ్మ మర్చిపోయాను. ఈ అంత బుద్ధి కూర్చుందమ్మ.
రసగుల్లా బాగుంది.
అదే చూడు, తిను తిను అని.
మాకు భయం వేస్తుంది.
కొత్తది కదా ఈ రోజు, అదే బిల్లు అదే ఓపెన్ చేసి.
అది ఆశ పనులు ఇయ్యలేదు.
ఎవరు వస్తున్నారు మా ఇంటికి?
ఇది సెలెక్ట్ ఉన్నోళ్ళు
అమ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
యూట్యూబ్ లో మంచి డెవలప్మెంట్ యూట్యూబ్ లో డెవలప్మెంట్ ఎక్కువ
వీడియో అవుతుంది.
అయిపోయింది కదా.
వంగలేదు. నడుము పోతుంది.
వెళ్ళిపోయింది.
నీ కింద కూర్చోనా మరి?
కూర్చో అక్కడ.
పిలుస్తాను.
నా ఫంక్షన్ అయినట్టు. పిల్లోడు పిల్లలే నువ్వద్దా?
తీస్తున్నావా?
ఓ సిరివంద, నువ్వద్దా?
రిషి.
హాయిగా.
ఏ అంశు, ఇట్రా.
తీసుకోద్దు నాకు.
సౌజన్య వాయనం ఇస్తే నా బిడ్డ ఎంత హ్యాపీ అయింది.
ఇట్లనే పెట్టినా.
అలా ఎందుకు అనుకుంటారు అబ్బా?
ఏంటి అది ఫీల్ ఇట్లా రాదు ఆంటీ దగ్గర నార్మల్ లిక్విడ్ ఇస్తారు ఫోన్ వాళ్ళు.
అది లిక్విడే అబ్బా, దాన్ని ఫోన్ చేస్తే ఈ కాటన్ పెడితే అదే పోతుంది.
పెడతావా అది?
అమ్మ రోజు అయిందని చెప్పేది నాకు
కదా అయిపోతే చెప్తున్నాను.
పెట్టినాను, కారని పెట్టినని చెప్పా. మళ్ళీ మీరు పెట్టకపోతే బాధపడకండి.
మ్యూట్లో పెట్టుకుని నోరిగా.
కాదు, అశ్విన్ మధ్యలో కూర్చున్నావా నువ్వు?
నేను మాట్లాడ, నాకు మాటలు రావు
పాప మధ్యలో.
కదా. 1000 నుంచే పెడతాను అనుకో, ఎన్ని చెమటలు వచ్చినాయో.
సెక్యూరిటీ గార్డ్ మంచిగా ఉందమ్మా నీకు.
వీళ్ళతో
అంటే వస్తే అంటే వస్తాయి.
ఒక్కటే చెప్పిన, ఒక్కటే ఒక్కటే పెట్టుకోదా?
పెట్టుకోవచ్చు.
అత్త ఫోన్ ఉంటుంది ఒకసారి.
ఒక్క పండు పెట్టద్దు.
లేవా?
ఇగో మా వర్షం. నేను అస్సలు ఒకటి తీసుకోవద్దు అట్లా, ఒకటి ఇయ్యరా పాపం.
మళ్ళీ ఉన్నాయి. ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పులిహోర అక్షంతలు తీసుకో ఇంకే.
ఏమంటున్నారా నాయన నాకు పూర్తి చేయడం.
మీ ఇంటికి
ప్లక్కర్తో పెట్టుకుని ఉండాలి.
ఈ యాపిల్ నా మొన్న తిన్నది.
అన్నావు కదా.
దీర్ఘ సుమంగళి భవ,
దీర్ఘాయుష్మాన్ భవ, అష్టైశ్వర్య
ప్రాప్తిరస్తు.
జరగాలంతే.
మా మామ బాగుండే డౌన్ ఫీల్ అయినా అయిపోయినాయి నీ గాజులు.
నేను దండం పెట్టుకుంటా. సబ్స్క్రైబ్ అనాలా? మీ వీడియో కోసం.
పుట్టాడు కదా మీ తోడికోడలికి బాబా.
థర్డ్ ఫీల్ అవ్వకపోతే మనం ఏదో అనుకునే నాకు తెలుసు కదా, అందుకే అన్నాను, లేకపోతే నేను ఎందుకు అంటాను.
అస్సలేం లేదు. మంచిగా చేసి పెడతాడు.
ఆపే చెప్పిన.
జనాలు చూసి చూడనట్టు వదిలేయడమే. వదలంలో అడిగేస్తాం కానీ అంతే,
అవును, నాకు నోటి దూల ఎక్కువే.
మనం పెడితే చాలు.
సృజన
జుట్టు కదా
ఈరోజు జుట్టు మోడల్ చేసుకున్నది మంచిగా.
ట్రెండ్ బాగా ఫాలో అవుతుంది సృజన.
అది
ఆహా, మమ్మీ క్రెడిట్ అంతా. కుట్టించి ఇచ్చింది, కుట్టించి ఇచ్చిందా, డబ్బులు వేసిందా? అక్కడే కుట్టించింది.
అన్ని ఐడియాస్ బిడిఎస్.
ఆహా, ఇస్తున్నమ్మ వాయనం, మా ఇంటి ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటుందమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
నాకు ఎలిగింది బలుబు.
హెల్తీగా నెయ్యి తోటి తిను.
నేతి
నీకు నెయ్యి తగ్గించాం
నాకు కూడా చెప్తావా?
నేతి లడ్డు.
కానీ తీసుకో.
నీకే
ఉన్నాయి, ఇస్తాను.
మంచిది.
బతుకమ్మకి చేసిన.
ఈ మధ్యన
అమ్మ వాయనం ఇస్తున్నమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీదేవి.
ఇంకా అలా మా ఇంట్లో అయితే నచ్చినట్టు వాళ్ళైతే ఉండొచ్చు. సో హ్యాపీగా వాళ్ళకి నచ్చిన స్వీట్స్ కూడా అలా తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా తాంబూలంకి వెళ్ళాలి కాబట్టి ఇంకా అలా ఒక్కొక్క ఇంటికి అయితే మా గ్యాంగ్తో అయితే వెళ్తున్నాము. సో ఎక్కడికి వెళ్ళినా కూడా గ్యాంగ్ అయితే అస్సలు మిస్ అవ్వదు. సో ఫైనల్గా అందరి ఇంటికి ఒక్కొక్క ఇంటికి తాంబూలం తీసుకొని అలా వెళ్తున్నాం అనమాట. సో ఒకే ఫ్లోర్లో ఇద్దరు ఫ్రెండ్స్. సో తిని దగ్గరికి కూడా వచ్చేసాము. ఇంకా అలా ఇక్కడ కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మంచిగా ఈసారి అలంకరించారనమాట. ఎప్పుడు ప్రతి ఇయర్ చేస్తారు, కాకపోతే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఈసారి ఈ లుక్ అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా కూడా జస్ట్ నార్మల్గా ఉండదు, అలా ఉంటుంది. ఇంకా అలా ఫన్నీ ఫన్నీగా అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అందరం కలిసి మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళినా మా మాటలు మా నవ్వులు అయితే అస్సలు ఆగనే ఆగవు, అలా ఫన్నీ ఫన్నీగా ఉంటుందన్నమాట. సో ఇంకా అలాగే నేనైతే చాలా మందికే చెప్పాను, దగ్గర 23 మెంబర్స్కి అయితే చెప్పాను. కానీ వచ్చిన వాళ్ళు ఇంకా ఎక్కువ మందే ఉంటుంటారు. వాళ్ళందరూ కూడా వాళ్ళకి నచ్చిన టైంలో వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా నేనైతే ఒక్కదాన్నే ఇక్కడికైతే వచ్చానమాట. ఎప్పటి నుంచో ఫోన్ చేస్తూ ఉంది రా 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 అని చెప్పి. ఇంకా మా ఇంటికి అంతమంది వస్తూ ఉంటే నాకు వెళ్ళడానికి అస్సలే అవ్వలేదు.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, మహాలక్ష్మి.
సో అందుకోసం అని చెప్పి వీళ్ళింటికైతే కొంచెం లేట్గానే వెళ్ళాను. ఇంకా అలా తాంబూలం తీసుకొని ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వేరే పాకెట్ దగ్గర అయితే మా ఫ్రెండ్ ఉంటుంది కదా, సో వాళ్ళ ఇంటికి కూడా తాంబూలంకి అయితే తీసుకోవడానికి వెళ్ళాను. ఇంకా తను కూడా మంచిగా డెకరేషన్ అయితే చేసిందనమాట. అలంకరణ అనేది ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఒక్కొక్క మంచిగా అనిపిస్తుంది. సో తను కూడా మంచిగా పూజ అంతా మార్నింగే కంప్లీట్ అయిపోయింది. కానీ నాకు వీలు అవ్వలేదు కాబట్టి ఈవినింగ్ తాంబూలం తీసుకోవడానికి అయితే వచ్చానమాట.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నామ్మ ఇస్తున్నామ్మ వాయనం.
సో ఇంకా అక్కడి నుంచి అయితే మా ఇంటికి వచ్చేసాను. ఇంకా మా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా కొంతమంది అయితే ఈవినింగ్ టైంలో అలా వచ్చారనమాట.
ఇరుకిరుకులో
ఎందుకు ఇది మన సొంత ఇల్లు అంటే ఇక్కడే ఎక్కువ వెళ్తాం మనం.
ఎక్కడేదో ఉండిపోయాం మనం ఢిల్లీలో.
ఏదైనా సొంత ఇల్లు.
ఏం నవ్వుకుంటుంది, సిగ్గుపడిపోతుంది, నవ్వుకుంటుంది.
నేనే
చూస్తుంది కదా.
అందుకే
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం,
ఒకసారి కూడా
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
ఫస్ట్ హిందీ వాళ్ళకి ఇవ్వడం మొదలు. పుచ్చుకుంటున్నాము ఆయన, పుచ్చుకుంటున్నాము ఆయన.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీదేవి.
ఇంకా ఈవినింగ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసాను. ఇంకా అలా చాలా మందిని అయితే కవర్ చేయలేకపోయాను మొబైల్ లేకపోవడం వల్ల. సో మరి ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నాము. అలాగే మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.